పీఠాధీశ్వరులు అభినవ శుక దేవుడు, తర్వాత ప్రవచన నిధి అయినటువంటి ప్రణవ పీఠాధీశ్వరులు Vaddiparti Padmakar గారి యొక్క షష్ఠ్యబ్ద పూర్తి మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఆ ప్రణవ పీఠం శిష్యులందరూ చేసుకుంటున్నారు. మాకు కూడా ఆహ్వానం పంపించారు. మా స్వామివారి యొక్క ఆశీర్వాదాన్ని ఆయన దంపతితో సహా నిండా నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, ఆయన భగవంతుడి యొక్క అపారమైన అనుగ్రహంతో ఇంకా చాలామంది శిష్యులకి శ్రీమద్భాగవత సప్తాహం చేసి వైభవమైనటువంటి జీవితాన్ని ఆచరించేటట్టు చేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.